నమస్తే. పసుపులేటి శృతి అనే ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థినికి 470కి గాను 465 మార్కులు సాధించింది. ఆ విద్యార్థిని 10thలో కూడా అత్యధిక మార్కులు సాధించింది. 10thలో బలిజ మహిళా సంక్షేమ సంఘం వారు తనకు ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే ఇంటర్లో ఇంత మంచి మార్కులు వచ్చిన పసుపులేటి శృతిని బలిజ మహిళా సంక్షేమ సంఘం, బలిజ విద్యా దీవెన వారు ఆర్థిక సహాయం అందించి ప్రోత్సహించారు. చదువుకి పేదరికం అడ్డు రాదని నిరూపించిన ఈ చిన్నారిని అందరూ అభినందించారు. తను ఇంకా పై స్థాయికి ఎదగాలని మనసారా కోరుకున్నారు.
ప్రతిభకు పేదరికం అడ్డు కాదు అని ఈ అమ్మాయి నిరూపించింది. మట్టిలో మాణిక్యం ఈ అమ్మాయి. బలిజ మహిళా సంక్షేమ సంఘం వాళ్ళు ఈ మట్టిలో మాణిక్యాలను అందరినీ ఏరి ఏరి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మట్టిలో మాణిక్యాలను వీళ్ళు వెలికి తీస్తే ఆ మాణిక్యాలను సానబట్టి రత్నంగా తయారు చేసేవాళ్ళు నాగిశెట్టి మురళీకృష్ణ గారు. నాగిశెట్టి మురళీకృష్ణ గారు ఈ అమ్మాయిని పూర్తిగా దత్తత తీసుకున్నారు. చదువులు ఈ అమ్మాయికి చదువు అయ్యే ఖర్చు, ఇంటర్లో అయ్యే ఖర్చు అంతా కూడా ఆయన భరిస్తానని హామీ ఇచ్చారు. ఆ సందర్భంగా ఈ అమ్మాయిని బలిజ మహిళా సంక్షేమ సంఘం మరియు బలిజ సంఘం వాళ్ళు అభినందిస్తూ ఈరోజు 5,000 రూపాయల నగదు బహుమతిని అందించారు. అంతేకాకుండా బలిజ మహిళా సంక్షేమ సంఘం పెట్టినప్పుడు ఆడవాళ్లే కదా, వీళ్ళేం చేస్తారులే అని అనుకున్నాం. కానీ అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు. పేదలు మట్టిలో మాణిక్యాలను ఏరి ఏరి ఎతుకుతున్నారు. అంతేకాకుండా బాధల్లో ఉన్న వ్యక్తులకు సహాయం చేస్తున్నారు. వీళ్ళకి అసలు ఇటువంటి ఆలోచన ఎట్టొచ్చింది, వీళ్ళ దగ్గరికి వీళ్ళంతా వీళ్ళని ఎట్లా సేకరించగలుగుతున్నారు అనేది చాలా ఆశ్చర్యంగా ఉన్నది. వీళ్ళు చేసే ప్రతి కార్యక్రమం కూడా పేదలకి, మధ్యతరగతి పిల్లలకు, పెద్దలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నది.
ఈ అమ్మాయి పేరు పసుపులేటి శృతి. ఈ పాప 10th క్లాస్లో బాగా మంచి మార్కులు తెచ్చినందుకు మేము బలిజ మహిళా సంక్షేమ సంఘం తరఫున గత సంవత్సరం ఈ పాపకి ఆర్థిక సహాయం చేసి ఆ అమ్మాయిని ప్రోత్సహించాము. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 470 మార్కులకు గాను 465 మార్కులు సాధించింది. ఇది చాలా గొప్ప విషయము, 470కి 465 మార్కులు తెచ్చుకోవడం అంటే.
ఇంకా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని ఎంతో ఉన్నతమైన స్థాయికి రావాలని మేమంతా కోరుకుంటున్నాము. సమాజంలో చదివే పిల్లలు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళకి పేదరికం అడ్డొస్తుంది చదువుకోవాలంటే. మహిళా సంఘాన్ని ఏర్పాటు చేసి ఆర్థికంగా పిల్లలకి ఎంతో సహాయం చేస్తున్నాము.
65 మార్కులు సంపాదించుకుంది. ఈ పాపను 10thలో కూడా మేము ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ చదువుకున్న పిల్లల్ని మా సంస్థ ద్వారా వాళ్ళని ప్రోత్సహించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పిల్లలు బాగా చదివి ఇంకొక 10 మందిని చదివించడానికి వీళ్ళు సహాయంగా ఉండాలని మా సంస్థ ద్వారా కోరుకుంటున్నాం.
ఈరోజు బలిజ మహిళా సంక్షేమ సంఘం, బలిజ విద్యా దీవెన సంయుక్తంగా పసుపులేటి శృతికి 5,000 రూపాయలు ప్రోత్సాహ బహుమతులు అందించారు. పసుపులేటి శృతికి 10thలో కూడా బలిజ మహిళా సంఘం ప్రోత్సాహ బహుమతి అందించింది. తను 470కి 465 మార్కులు సాధించి పసుపులేటి శృతిని నాగిశెట్టి మురళీకృష్ణ గారు ఇంటర్ సెకండ్ ఇయర్ మొత్తం ఫీజు కూడా ఆయన సొంతంగా సొంత నిధుల నుంచి ఆ పాపని చదివిస్తానని అన్నారు. ఆయన ప్రతిభ గల పేద విద్యార్థుల్ని ప్రోత్సహిస్తున్న నాగిశెట్టి మురళీకృష్ణ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి మహానుభావులు ఉండబట్టే బలిజ కులస్తుల్లో పేద విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగలుగుతున్నారు. వారికి.